హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనమైతే బహ్రెయిన్‌లోని ఒక మంచి కార్యక్రమానికి అయితే వెళ్తున్నాం. దీపావళి సందర్భంగా ఇక్కడ లక్ష్మీదేవి వ్రతాన్ని అయితే నిర్వహిస్తున్నారు. మనమైతే ఇప్పుడు బుదయ్యలోని జనసన్ అనే ఏరియాకైతే మనం రావడం జరిగింది. ఇక్కడ అంగరంగ వైభవంగా ఒక గుడిలాగా సెటప్ అయితే చేసిర్రు. ఇది వాళ్ళ వర్క్ షాపు. ఇక్కడ కంపెనీకి సంబంధించిన వాళ్ళ వర్క్ షాప్ లో ఒక గుడిలాగా అయితే ఇక్కడ మొత్తం కూడా సెటప్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ దీపావళి సందర్భంగా లక్ష్మీ వ్రతాన్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. దాంతో పాటు ఇక్కడ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే దీపావళి అయిపోయినా గానీ ఇప్పుడు ఎందుకు స్టార్ట్, ఈ రోజు ఎందుకు పెట్టుకున్నారంటే ఈ రోజు శుక్రవారము, అందులో ఇక్కడ మన గల్ఫ్ లో ఉన్న మిత్రులందరికీ కూడా ఫ్రైడే కాబట్టి అందరికీ కూడా చుట్టి ఉంటది కాబట్టి ఈ కార్యక్రమాన్ని అయితే ఈ రోజు శుక్రవారం నాడు అయితే నిర్వహించడం జరిగింది. మనం చూసుకోవచ్చు, చాలా అంటే చాలా మంది మిత్రులైతే ఇక్కడికి రావడం జరిగింది. మన మిత్రుల సహకారంతో ఇక్కడైతే చాలా బాగా ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం దీపావళికి నిర్వహించడానికి ఇక్కడ చాలా వరకు సపోర్ట్ చేస్తున్న కంపెనీ ఏంటంటే అహ్మద్ మన్సూర్ అల్ హలాలి రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలా వరకు అయితే ఈ కమిటీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. గల్ఫ్ లో బహ్రెయిన్ లో అయితే ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అన్న వాళ్ళు కమిటీ ఇన్ఛార్జ్ అన్న శ్రీధర్ అన్న అండ్ వాళ్ళ తోటి బృందం అంతా కూడా ఈ కమిటీ ఇన్ఛార్జ్గా ఉండి మొత్తానికైతే బ్రహ్మాండంగా నిర్వహించడం అయితే జరిగింది. ఎందుకంటే ఒక్కసారి అనిపించింది ఏంటంటే మనకు ఇంటికాడ ఉన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఎందుకంటే మనం గల్ఫ్కి వచ్చి మన కుటుంబాలని, మన వాళ్ళ అందరినీ కూడా మన ఫ్యామిలీస్ వదిలేసి వచ్చినప్పుడు మనకైతే ఏదైనా ఒకటి తెలియని లోటు అయితే ఉంటది. అది ఇక్కడ ఆ లోటుని చెరిపేసే కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు వీళ్ళందరూ కలిసి. చాలా అంటే చాలా మంచి కార్యక్రమం. మనం చూసుకోవచ్చు, ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చాలా అంటే చాలా రకాలు. మన ఇండియాలో అన్నదాన కార్యక్రమంలో కూడా ఇన్ని రకాలు మనకు కనబడవు కావచ్చు. ప్రతి సంవత్సరం కూడా మనం దీపావళి పండుగకు లక్ష్మీ వ్రతం నిర్వహించి ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్న ఈ కమిటీ సభ్యులకు, ఈ కమిటీకి సపోర్ట్ చేస్తున్న మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మనం ఏ దేశంలో ఉన్నా కూడా మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లను కాపాడుకుంటూ మనం అందరం ఒకతాటికి రావడం చాలా సంతోషమైన విషయం. మన ఈ వీలైనంత వరకు మన మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరి ముందు ఇంకా చాలా బాగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బాణాల శ్రీధర్, మన కోరుట్ల. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే బహ్రెయిన్‌కి సంబంధించి మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తా. మన ఛానల్ ఉంటది, శ్రీధర్ బాణాల మన కోరుట్ల అనే యూట్యూబ్ ఛానల్ ఉంటది అండ్ ఇన్స్టా పేజ్ ఉంటది. తప్పకుండా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్.